Dot and Key vitamin C and E super bright moisturizer. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో లెవెన్త్ పొజిషన్లో ఉంది. ఫోర్ పాయింట్ వన్ రేటింగ్తో ఉంది. రీసెంట్గా సిక్స్ కే ఆర్డర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫ్లిప్కార్ట్లో ముప్పై మూడు వేల మంది పైగా రేటింగ్ ఇచ్చున్నారు. ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్తో ఉంది. రీసెంట్గా one point four K orders ఉన్నాయండి. Dry skin, very dry skin వాళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళందరికీ సూట్ అవుతుంది. ఇది non sticky, non comedogenic, light weight ఫార్ములాతో తయారు చేయబడింది. క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. ప్రోడక్ట్ బెనిఫిట్స్ డల్నెస్తో ఫైట్ చేసి మనకు ఒక గ్లోయింగ్ స్కిన్ ఇస్తుంది. ఇందులో three types of vitamin C వాడారండి. అందులో ఒకటి కాకాడు ప్లమ్. విటమిన్ సి చాలా రిచ్గా ఉంటుంది. ఇది మన హైపర్ పిగ్మెంటేషన్ని, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది, బ్రైటర్ స్కిన్ ఇస్తుంది. Sicilian blood orange free radical damage నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. విటమిన్ ఈ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కొలాజిన్ని బూస్ట్ చేస్తుంది. స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఫైన్ లైన్స్ని, రింకిల్స్ని, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది. అంతేకాకుండా మన స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేసి యాక్నేని రెడ్యూస్ చేస్తుంది. మనకు ఒక స్మూత్ క్లియర్ స్కిన్ని ఇస్తుంది. షీ బటర్ మన స్కిన్ని డీప్గా మాయిశ్చరైజ్ చేసి సాఫ్ట్గా చేస్తుంది. ఈవెన్ టోన్డ్ గ్లోయింగ్ స్కిన్ని టూ వీక్స్లోనే ఇస్తుంది. ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ రేటింగ్ విషయానికి వస్తే అండి, five star rating fifty five percent, four star rating twenty three percent, one star rating seven percent, two star rating four పర్సెంట్గా ఉంది. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళలో ఎక్కువ మంది not worth అని, వేస్ట్ ఆఫ్ మనీ అని దాదాపు పదహారు మంది రాశారు. అమెజాన్ ఇష్యూస్ చెప్తూ పదమూడు మంది రాశారు. No result, not effective, not recommended అని ఇరవై మంది, వర్స్ట్ ప్రోడక్ట్ అని ఇరవై ఐదు మంది, స్కిన్ డార్క్ అయిందని, అలర్జిక్ రియాక్షన్ అయిందని, యాక్నే పింపుల్స్ ప్రాబ్లం వచ్చిందని దాదాపు ఇరవై మంది రాశారు. స్మెల్ బాగలేదని ఒక ఆరు మంది రాశారండి. ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో sixty M L three eighty two రూపీస్కి మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.